Up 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 పక్కన పెట్ట, పక్కన పెట్ట, పక్కన పెట్ట, పక్కన పెట్ట. ఎందుకు వస్తున్నారు రాంగ్ రూట్లో?
సిగ్నల్ పడింది కదా అని వచ్చేసాం.
ఇది రైటా?
రైట్ కాదు సార్, కరెక్టే కాదు కాదు.
ఇది రైటా? రాంగ్ రూట్ కదా, ఆపోజిట్ కదా. అంటే మరి ఇటు ఆపోజిట్ వచ్చే వెహికల్స్ మిమ్మల్ని గుద్దుకుని వెళ్ళిపోవా? వాడెవడో తప్పు చేశాడు, వాడిని మీరు ఫాలో అయ్యారు, మిమ్మల్ని ఆయన ఫాలో అయ్యాడు, మిమ్మల్ని ఇంకో 10 మంది ఫాలో అవుతారు కదా. మంచిగా ఎవడో ఫాలో అవ్వడు, చెడుకు మాత్రం రెడీగా ఉంటాం. పక్కన పెట్టండి బళ్ళు, పక్కన పెట్టండి, మీ అందరికి క్లాస్ ఉంది, పక్కన పెట్టండి. నడిపించాలండి, పర్వాలా, ఆరోగ్యం, వెళ్ళండి నడిపించండి బాబు, అటు నడిపించు. హెల్మెట్లు మాత్రం పెట్టారు, చాలా సంతోషం, వెళ్ళండి. నిన్ను చూస్తాడు ఈయనెవరు? అబ్బాయి. ఏం పేరు నాన్న? మహేష్. డాడీ ఏం చేశారు ఇప్పుడు? రావచ్చా? తర్వాత మహేష్ కూడా అదే ఫాలో అవుతాడు. కరెక్ట్గా ఉంటే పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. మీ వెనకాల కూర్చుని ఉన్నాడు, డాడీ చేశాడు కాబట్టి రేపొద్దున నేను ఎందుకు చేయకూడదు అనుకుంటాడు బాబు. మనం అవకాశం ఇవ్వకూడదండి, ఓకేనా? అక్కడ పెట్టండి, బండి పక్కన పెట్టండి.